Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి అంగన్వాడీ పోస్టులకు సంబంధించి భారీ మొత్తంలో నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి కొంత సమాచారం అయితే ఇక్కడైతే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. త్వరలో అంగన్వాడీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొంత సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. Telangana లో వేసవి సెలవులు ముగుస్తుండడంతో అంగన్వాడీ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహిళా దినోత్సవం మార్చి 8 రోజున 14,236 పోస్టులకు సంబంధించి సో గౌరవనీయులైన మంత్రి సీతక్క వచ్చేసి ప్రకటించడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి తీపి కబురు అందలేదు. సో ఎస్సీ వర్గీకరణ కారణంతో గత కొంతకాలంగా ఉద్యోగ నోటిఫికేషన్లో బ్రేక్ పడింది. సో ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో అంగన్వాడీ పోస్టుల భర్తీకి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి అని మహిళలు ఎదురు చూస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో 6,399 టీచర్ పోస్టులు, అదేవిధంగా మనకి 7,837 హెల్పర్ల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు గుర్తించారనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి జూన్ చివరిలో లేదా జూలై మొదటి వారంలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం అయితే ఉంది. సో దాంతో రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున లేదా ఎలక్షన్ లోపు అంగన్వాడీ పోస్టులను భర్తీ నోటిఫికేషన్ ఉన్నట్టు సో మనకి తెలుస్తుంది. సో ఇటీవల 3,989 మినీ అంగన్వాడీ టీచర్లకు సంబంధించి సో మెయిన్ అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వం ప్రమోషన్లు కల్పించింది. సో దీంతో మనకి మెయిన్ అంగన్వాడీతో సమానంగా వారికి 13,650 వేతనంగా అందనుందనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 6,399 టీచర్ పోస్టులకు సంబంధించి, అదేవిధంగా 7,837 పోస్టులకు సంబంధించి సో భారీ మొత్తంలో మనకి హెల్పర్ పోస్టులు, అదేవిధంగా టీచర్ పోస్టులకు సంబంధించి సో నోటిఫికేషన్ వచ్చేసి అతి త్వరలో అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో మీరు ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి friends. Thank you, thanks for watching.